ఎంతమంది సక్సెస్ కావాలని ప్రయత్నిస్తారు? కానీ ఎందుకో కొందరే నిజంగా విజయాన్ని అందుకుంటారు. ఎందుకంటే విజయానికి కారణం అదృష్టం కాదు, ఆలోచనలు. మన ఆలోచనలు మన జీవితానికి రూపురేఖలు వేస్తాయి. మనసు ఎలా ఆలోచిస్తుందో మన జీవితం అలా మారుతుంది. మన ఆలోచనలు మన అలవాట్లుగా మారతాయి. ఆ అలవాట్లు మన ఫలితాలను నిర్ణయిస్తాయి. కాబట్టి మీరు విజయాన్ని పొందాలంటే ముందుగా మీ మెదడును విజయానికి సిద్ధం చెయ్యాలి. మొదటిది మనతో మనం మాట్లాడే విధానం. ప్రతిరోజూ మనలో మనం ఎన్నో మాటలు మాట్లాడుకుంటాం. నా వల్ల కాదు అననుకుంటే మీ మెదడు కూడా అదే నమ్ముతుంది. కాని నేను నేర్చుకుంటాను, నేను సాధిస్తాను అననుకుంటే మెదడులో ఉత్సాహం, సంతోషం, ధైర్యం పెంచే రసాయనాలు విడుదలవుతాయి. ఉదయం లేచిన వెంటనే మీ బలాలు, మీ లక్ష్యాలు గుర్తుచేసుకోండి. కొన్ని రోజుల్లోనే భయం, సందేహం దూరమై దాని స్థానంలో గట్టి పట్టుదల వస్తుంది. రెండవది, లక్ష్యాలను మనసులో ఊహించుకోవడం. సక్సెస్ అయిన చాలామంది ఇది ప్రతిరోజు చేస్తారు. దీన్ని కలలు కనడం అనుకోకండి. ఇది శాస్త్రీయంగా ప్రూవ్ అయింది. మీరు మీ లక్ష్యాన్ని సాధించినట్లు స్పష్టంగా ఊహించుకుంటే మీ మెదడు ఆ దిశగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఉదయం లేవగానే కొన్ని నిమిషాలు కళ్ళు మూసి మీరు ఆ ఉద్యోగం పొందినట్లు లేదా ఆ ప్రాజెక్టు విజయవంతం చేసినట్లు ఊహించుకోండి. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. మూడవది, మైండ్ఫుల్నెస్ ద్వారా ఏకాగ్రత. ఈ కాలంలో మన దృష్టి నిమిషం కూడా నిలవదు. కానీ ఒక పనిపైనే దృష్టి పెట్టడం, అది ఇప్పుడు ఒక సూపర్ పవర్ లాంటిది. రోజుకి పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. గతం గురించి కాదు, భవిష్యత్తు గురించి కాదు, కేవలం ఈ క్షణంపై దృష్టి పెట్టండి. మీ శ్వాసను గమనించండి. ఇలా చేస్తే ఒత్తిడి తగ్గుతుంది. నిర్ణయాలు స్పష్టంగా తీసుకోగల శక్తి వస్తుంది. నాల్గవది, ఫెయిల్యూర్ను పాఠంగా తీసుకోవడం. విజయవంతమైన వాళ్ళు తప్పులు చేయడానికి భయపడరు. ఎందుకంటే వాళ్ళు ఫెయిల్యూర్ని అంతమని కాదు, పాఠమని చూస్తారు. ప్రతి తప్పు మీకు ఎదుగుదల దిశగా ఒక అడుగు. దాన్నుంచి నేర్చుకోవడం నేర్చుకోండి. ఈ ఆలోచనా విధానాన్ని గ్రోత్ మైండ్సెట్ అంటారు. ఇది మీలో ఉన్న భయాన్ని తుడిచేస్తుంది మరియు ప్రతి సమస్యను ఒక అవకాశంగా చూపిస్తుంది. ఐదవది, సక్సెస్ అయిన వాళ్లతో ఉండడం.
మీరు ఎవరితో ఎక్కువ సమయం గడుపుతారో వారిలా మీ ఆలోచనలు, అలవాట్లు మారిపోతాయి. సక్సెస్ఫుల్ అయినా, స్ఫూర్తినిచ్చే, మీకు సపోర్ట్ చేసేవాళ్లతో కలవండి. వారి ఎనర్జీ మీలోకి వస్తుంది. వారి దృక్పథం మీకు మార్గం చూపుతుంది మరియు మీలో ఒక కొత్త ఉత్సాహాన్ని రగిలిస్తుంది. గమనించండి, విజయానికి అసలు రహస్యం అదృష్టం కాదు, ఆలోచనలే. మీ ఆలోచనలు మారితే మీ మాటలు మారతాయి. మీ మాటలు మారితే మీ చర్యలు మారుతాయి. చర్యలు మారితే మీ జీవితమే మారుతుంది. కాబట్టి ఈరోజే మీ ఆలోచనలను మార్చడం ప్రారంభించండి. మీ మనసును విజయానికి సిద్ధం చెయ్యండి. విజయం తప్పదు. మరిన్ని ప్రేరణాత్మక వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. Elevate your thoughts, elevate your life.